నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. Trump వచ్చిండు, what next? ఇప్పుడు అందరి మనస్సుల్లో ఇదే క్వశ్చన్. కొందరు భారతీయ టెక్కీలు ఇకపై వీసాల కోసం ఢక్కా ముక్కీలు తినాలని అంటున్నారు. ఇంకొందరు రష్యా ఉక్రెయిన్ వార్ ఆగిపోతుంది అంటూ జోష్యం చెప్తున్నారు. ఇజ్రాయెల్ సైతం trump వచ్చింది కాబట్టి భీకర బాంబుదాడులు ఆపేస్తుందని చాలామంది భావిస్తున్నారు. కానీ మనలో చాలామంది గమనించలేకపోతున్న భారీ మార్పు trump 2.0లో రాబోతోంది. అది వోకిజంపై ఒకంత కట్టుబాటు. What is wokeism?
అడగడానికి మళ్ళీ మళ్ళీ నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ నాకు పరిస్థితి వేరే ఏం లేదు. మీ సహకారం ఉంటే తప్ప ఈ ఛానల్ ముందుకెళ్ళలేదు. రిఫ్లెక్షన్తో పాటుగా reflection న్యూస్ మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాం. reflection న్యూస్లో రెగ్యులర్గా మనం కంటెంట్ ఇస్తూనే ఉన్నాం, మీరు చూస్తూ ఉన్నారు. అండ్ reflection ప్రో, సనాతన స్కూల్, శ్రీస్తుతి అని చెప్పేసి మనం ఛానల్స్ క్రియేట్ చేసాము. అన్నిట్లో కూడా చాలా అద్భుతమైన కంటెంట్ అతి త్వరలో రాబోతుంది, కొన్నిట్లో ఆల్రెడీ వస్తుంది. వీటన్నిటిని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఎట్ the same time మీ ఆర్థిక సహకారం నాకు చాలా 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 ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే చాలా ఇంపార్టెంట్ అబ్బా. సో మీరు ఎంత పంపినా కూడా నాకు అది చాలా ఎక్కువ. సో ఛానల్ బాగుండాలని కోరుకుంటూ పంపండి.
అదృష్టవశాత్తు భారతదేశంలో wokeism అంటే ఇంకా అందరికీ తెలియదు. దురదృష్టవశాత్తు భారత్లో ఇప్పుడిప్పుడే wokeism వైరస్ పెద్ద ఎత్తున కొన్ని వర్గాలకి సోకిపోతున్నది. అమెరికా, యూరప్ ఎదుర్కొంటున్న పెంట మన దాకా పూర్తిగా రాలేదు. అట్లని మనం పూర్తిగా సేఫ్ కూడా కాదు. సరే, మీకు తెలుగులో ఒకిలింత అంటే తెలుసునా? wokeism అనగానే trump, elon musk లాంటి ప్రపంచ ప్రఖ్యాత ప్రముఖులు ఇప్పుడు ఒకిలింతే చేసుకుంటున్నారు అని. అమెరికాలో wokeism ఒకరింతకు కారణం అవుతున్నది. చాలామంది wokeism అంటూ రెచ్చిపోతున్నారు. కానీ అంతకు పదింతల మంది wokeism అంటేనే అగ్గి మీద గుగ్గిలమైపోతున్నారు. ఎందుకు అలా అని తెలియాలంటే wokeism అంటే ఏందో మనం మాట్లాడుకోవాలి. వోక్ అంటే ఇంగ్లీష్లో మెలకువగా ఉండటం. సో wokeism అంటే జాగరూకతతో ఉండటం అన్నట్టు. అలర్ట్గా ఉండటం వరకు మంచిదే, కానీ నేను పడుకోను నిన్ను పడుకోనివ్వను అంటేనే సమస్య మనలాగా. యుఎస్లో ఇప్పుడు అదే జరుగుతున్నది. యూరప్లో కూడా ఇంచుమించు అమెరికా లాంటి అధ్వాన్నపు స్థితే. మెల్లమెల్లగా woke culture bharat కూడా పాకుతున్నది, సోకుతున్నది. హిందూ మతం, సనాతన ధర్మం యొక్క మూలాలను తీసిపారేయడానికి ప్రయత్నాలు చేస్తున్నది. అమెరికాలో woke culture అంటే సింపుల్గా మాట్లాడుకుంటే అతి చేసుడు. ఆడవాళ్ళ క్రీడా విభాగాల్లో పురుషులు వచ్చి పాల్గొనడం అదేంట్రా అంటే నన్ను నేను స్త్రీగా భావిస్తున్నా అంటాడు. వాడికి మద్దతు పలికే మేధావి మావయ్యలు పిన్నమ్మలు కూడా ఉంటారు. ఈ మధ్య ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్ చూసినాం కదా, అక్కడ ఆడవాళ్ళ మీద పిడిగుద్దులు కురిపించిండు ఒక మగ బాక్సర్.
వాడు ఆమె కాదురా అని ఎంత మొత్తుకున్నా ప్యారిస్ ఒలింపిక్స్ ఆర్గనైజ్ చేసిన ఓగ్గాళ్ళు అస్సలు వినలేదు. దాంతో మగ బాక్స్ రకం ఆడ అథ్లెట్ అవలీలగా గోల్డ్ మెడల్ ఎగరేసుకుపోయిండు. ఏదన్నా మీకు అర్థం కావాలి, సారీ <laughs> అదే ఎగరేసుకుపోయిర్రు అనుకుందాం, ఏదో ఏదో. ప్రస్తుతం అమెరికా, యూరప్ మొత్తం కన్ఫ్యూజన్లోనే ఉన్నాయి. ఇట్లనే వెస్ట్ మొత్తం వేస్ట్ అయిపోయేలా తయారవుతుంది. ఎందుకంటే వోక్ బ్యాచీలు మొత్తం యూనివర్సిటీలని, యూనియన్లని, మీడియాని, పాలిటిక్స్ని, కవుల్ని, రచయితల్ని, సినిమా రంగాల్ని, ఓటీటీల్ని, స్పోర్ట్స్ని అన్నింటినీ కబ్జా చేసేసినాయి. ఒకరు లెస్బియన్ అంటారు, మరొకరు గే అంటారు, ఇంకొకరు బైసెక్సువల్ అంటారు, ట్రాన్స్జెండర్, క్వీర్ వగైరా వగైరా వగైరా. అసలు పుట్టుకతో వచ్చిన ఆడ మగ అన్న ప్రకృతి సహజమైన భేదాలు లేకుండా ఈ మిగతావన్నీ ఏంటి? కొన్నిసార్లు పుట్టుకతోనే కొందరు జెండర్ సమస్యతో జీవితం ప్రారంభిస్తారు. ప్రకృతి పరంగా జరిగే అటువంటి నిజమైన సమస్యల్ని పక్కన పెడితే ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు వాతలు పెట్టుకునే లొల్లి ఎక్కువైపోతున్నది. కొందరు మగవారు తాము కూడా ఆడ అంటారు. ఎందుకు అంటే నో ఆన్సర్, జస్ట్ తమకు అలా అనిపిస్తున్నది అంతే. మన దగ్గర కూడా ఈ మధ్య యూనివర్సిటీలో చదువు మానేసి చీరలు కట్టుకొని జాకెట్లు వేసుకున్న గడ్డాల మీసాల సుందరాంగులు ఎక్కువైపోతున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు, చాలా ఎక్కువ కనపడతా ఉంటారు వీళ్ళు. వీళ్ళది నిజంగా డాక్టర్ వద్దకు తీసుకుపోతే శారీరక సమస్యగా ఏం తెలియదు కూడా బయటకు, కేవలం మానసిక జబ్బు మాత్రమే. వోక్ కల్చర్లో భాగంగా వెర్రికి, భ్రమకి, అయోమయానికి, ఒళ్ళు తెలియనితనానికి లోనవుతుంటారు. అందరూ ఇదే బాపతందామా? కొందరు నిజంగానే ఆడామగా కానివారు ఉంటారు. వారి సమస్య జెనెటిక్గా కూడా జెన్యునే. ఎటొచ్చి అభ్యుదయం సోగడంతో ఆదర్శవాదపు బరువులు ఎదపైన ఉన్నట్టుండి పొంగుకొస్తేనే పెద్ద సమస్య. మన దేశంలో ఇప్పుడిప్పుడే యూనివర్సిటీల్లో మగ లేడీసు హల్చల్ పెరుగుతున్నది. కానీ అమెరికాలో కాలేజీలు, క్యాంటీన్లు, కార్పొరేట్ ఆఫీసులు కామన్ సెన్స్ లేని ప్రతి చోట wokism రికార్డింగ్ డ్యాన్సులు చేస్తున్నది. విచిత్రం ఏంటంటే వోక్ పేరుతో అబ్బాయిలు అమ్మాయిలుగా బలవంతంగా మారిపోవడమే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరి అమ్మాయిలు ఎందుకు పెద్ద ఎత్తున అబ్బాయిలుగా మారటం లేదు? అటువంటి కథాంశాలతో సినిమాలు, సిరీస్లు, కమర్షియల్ యాడ్స్ ఎందుకు రావు? ఎందుకంటే అవి సోకాల్డ్ సోరోస్ బ్యాచ్లకు గిట్టుబాటు కావు గనక. wokism పేరు చెప్పి ఇంకా మైనార్టీ కూడా తీరని మగపిల్లల్ని సెక్స్ చేంజ్ ఆపరేషన్లకు పురికొల్పితే సమాజం ఏమైపోతుంది? వీరత్వము వీర్యము కూడా తగ్గిపోయి వీగిపోతుంది. అదే కావాలి ఉన్మాదం లెఫ్ట్ బ్యాచ్లకి. చాలా కాలం క్యాపిటలిజంపై పోరాటం అంటూ శవాల మీద పేలాలు ఏరుకున్న ఫేక్ గాళ్ళు ఇప్పుడు వోక్ కుట్రకు తెరదీసిర్రు. అమెరికా మొదలు bharat దాకా అన్ని చోట్ల wokism వెనుక లెఫ్ట్ మేధావులు, కవులు, రచయితలు, దర్శకులు, నటీనటులు, ఉద్యమకారులు, రాజకీయ నేతలు వగైరా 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 ఉంటారు. వీరందరూ అమెరికా, యూరప్, bharat లాంటి చోట్ల ఉన్న కోట్లాది మంది యువతను వెర్రి వాళ్లను తయారు చేస్తారు. మగ ఆడా కాని తనం ఓ లోపమని కాకుండా అదేదో గొప్ప సంఘ సంస్కరణ అన్నట్టు కలరింగ్ ఇస్తున్నారు. అమెరికాలో వీళ్ళ పెత్తనం ఏ స్థాయికి వెళ్ళింది అంటే Obama, Joe Biden, Kamala Harris లాంటి లిబరల్ పొలిటీషియన్స్ వోక్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నారు.
trump మాత్రమే తనదైన రీతిలో వోకిజంపై కాండ్రించి ఉమ్మేసిండు. ఉన్నది మగ ఆడ మాత్రమే, మరో జెండర్కి అవకాశమే లేదని trump తేల్చి చెప్పిండు. క్రీడల్లో సైతం ఆడవారి మధ్యకి మగవాళ్ళు వస్తే తాట లేచిపోద్దని హెచ్చరించిండు. ఆయన ఇలా ఎన్నికల ముందు మాట్లాడినప్పుడు చాలామంది ఓట్లు పోయినట్టే అనుకున్నారు. సీట్లు రావని లెక్కలు కూడా కట్టారు. కానీ అమెరికన్స్ రికార్డు స్థాయిలో విజయం అందించి గ్రేటెస్ట్ కంబ్యాక్ అందించారు. దీన్ని బట్టే యుఎస్లో woke culture సమస్య ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. సామాన్య జనం విసిగిపోయారు. మేధావులు, సెలబ్రిటీల మాఫియా కలిసి నడుపుతున్న అసభ్యకర అశ్లీల వామపక్ష ఎజెండాని ఇంకా ఎంత మాత్రం సహించలేకపోయారు. అందుకే trump అనే మగవాడికి యుద్ధం అప్పచెప్పారు. కమలా ఎన్ని కబుర్లు చెప్పినా ఆమెని నమ్మలేదు. ఎందుకంటే అమెరికాలో వోక్స్ రెచ్చిపోయిందే మొదటగా ఒబామా వారి ఒయ్యారి పాలనలో. ఒబామా పాలన కాలంలో woke culture పొడసూపటం మొదలైంది. అది కాస్త జో బైడెన్, కమలా హ్యారిస్ శకానికి పాకాన పడింది. యుఎస్లో చాలా నగరాల్లో ఎడాపెడా LGBTQ+ అంటూ ర్యాలీలు నిర్వహించుకుంటారు. వాటిలో తీరు తెన్ను లేని తీట పట్టిన నినాదాలు ఇస్తుంటారు. అక్కడికి పనికి మాలిన దిక్కుమాలిన వోక్ తల్లిదండ్రులు తమ మైనార్టీ తీరని పిల్లల్ని తీసుకువస్తుంటారు. బాలబాలికల ముందు బరి తెగించి బద్మాష్ పనులు చేస్తుంటారు. ఒంటి మీద బట్టలు కూడా నిలవని lesbian, gay, bisexual, transgender, queer శాల్తీలు అందరూ బహిరంగంగా శృంగారానికి పాల్పడుతుంటారు. ఈ నికృష్టాన్ని పేరెంట్స్తో వచ్చి మరీ చూసిన చిన్నపిల్లలు ఏమవుతారు? టీనేజ్లోకి ఎంటర్ అయ్యే వారి ముందు గలీజ్ పనులు చేస్తే గతి తప్పక మరేమవుతారు? అమెరికాలో అదే జరుగుతున్నది. మైనార్టీ తీరని పిల్లలు తమని తాము ఆడగాదు మొగ అంటున్నారు, మొగ కాదు ఆడంగులం అంటున్నారు. ఎవరొచ్చి తమని ఏమంటారు అంటూ బిక్కు బిక్కుమంటున్న చాలామంది పెద్దలు ఈ పిల్ల కుంకల అరాచకానికి తలలు ఆడిస్తున్నారు. అసలు పుట్టుకతో తల్లిదండ్రులు గుర్తించిన జెండర్ కాకుండా ఎవరికి వారు తమ లింగభేదాన్ని నిర్ణయించుకోవడం ఏంటి? అమెరికాలో అట్లుంటుంది మరి. trump మాత్రమే కాదు, elon musk కూడా వోకిజంపై ఓర్పు నశించిందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే స్వయంగా elon musk కొడుకే కూతురైపోయిండు. ఎస్, మీరు విన్నది నిజం. elon musk వారసుడు వారసురాలుగా మారింది. ఇప్పుడు అర్థమైందా వెస్ట్లో వోక్ పరిస్థితి ఎంత వేస్ట్గా తయారైందో? bharat కు కూడా ఇదేం రాదని కాదు, ఇక్కడ కూడా మన యూనివర్సిటీలోనే లెఫ్ట్ ప్రొఫెసర్లు, స్టూడెంట్ లీడర్లు, రైటర్లు, యాక్టివిస్టులు చాలా ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు. వేగంగా సక్సెస్ కూడా అవుతున్నారు. మన కోర్టులు కూడా గే మ్యారేజ్కి చట్టబద్ధత ఇవ్వడానికి దాదాపుగా రెడీ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. అసలు ఇదంతా ఏం సాధిద్దామని అంటూ అడిగేవారు మాత్రం లేరు. trump మొదలు ఇక్కడ మన జాతీయవాదుల వరకు, elon musk మొదలు దేశ దేశాల్లోని కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరూ అభ్యుదయవాదాన్ని తప్పుపట్టడం లేదు. అభ్యుదయం బూచిని ఎగదోసి సమాజాన్ని సంకనాకించడాన్ని చర్చిస్తున్నారు. ప్రకృతి పరంగా, వైద్యశాస్త్రం పరంగా అతి తక్కువగా జెండర్ కన్ఫ్యూజన్ కేసులు నమోదవుతూ ఉంటాయి. వారికి న్యాయం చేయాలి అనడంలో ఎటువంటి తప్పు లేదు, నేను కూడా దాన్ని సమర్థిస్తాను. కానీ ఆడ నుంచి మొగ, మొగ నుంచి ఆడగా మారిపోవడం పెద్ద అభ్యుదయవాదం అంటే ఎట్లా?
సెక్స్ చేంజ్ ఆపరేషన్లు మైనార్టీ తీరని పిల్లలు కూడా చేయించుకోవచ్చు అంటూ వాదిస్తున్నారంటే అందులో ఎలాంటి దురుద్దేశం ఉండొచ్చు? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉన్నది. యూరప్, ఆ తర్వాత అమెరికా క్రిస్టియానిటీకి క్రమంగా దూరం అవుతూ వస్తున్నాయి. ఒకప్పుడు పోప్ వస్తే యుఎస్, యూకే వంటి దేశాల వీధుల్లో జనం కిక్కిరిసిపోయేటోళ్ళు. ఇప్పుడు ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు. 10 మంది పోగైనా కూడా ఆశ్చర్యమే. అందుకు కారణం క్రిస్టియానిటీ వెస్ట్రన్ కంట్రీస్లో పట్టు కోల్పోతా ఉన్నది. bharat లాంటి దేశాల్లో మన కన్వర్ట్స్ చాలా కహానీలు చెప్తా ఉంటారు. కానీ London, France, Belgium, New York, California, Australia, extra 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 సిటీల్లో ఒకప్పటి చర్చిలు ఇప్పుడు హోటల్స్, రెస్టారెంట్గా, టెంపుల్స్గా మారిపోతా ఉన్నాయి. చర్చికి వెళ్తే తెల్లోళ్ళ సంఖ్య విపరీతంగా తగ్గిపోతున్నది. ఆఫ్రికాలో, ఆసియాలో చర్చికి వెళ్తే వారి సంత పెరిగినా వెస్ట్లో మాత్రం క్రిస్టియన్స్ తగ్గిపోతున్నారు. మేము ఏతిస్టులం అని చెప్పుకునేవారు ఎటూ కాకుండా పోతూ చివరికి ఓక్స్ అవుతున్నారు. మతం లేదు, దేవుడు లేడు అనుకున్నవారు తమని తాము చాలా పెద్ద శుద్ధపూసలు అనుకుంటూ తమ ఇష్టానుసారం నైతిక శాస్త్రం రాసుకుంటున్నారు. అందులో భాగమే జెండర్ విషయంలో ఓవర్ సెన్సిటివ్గా బిహేవ్ చేయడం, బ్లాక్ లైవ్స్ మ్యాటర్ అంటూ నానా హంగామాకు తెరలేపడం. ఇక్కడైతే కిస్ ఆఫ్ లవ్ అంటూ రోడ్ల మీద ఎంగిలి వేషాలేసడు. అంతా ఒకే ఫార్మేట్, సమాజాన్ని అస్థిరపరచడం. ఆడ, మగ, మూడో వర్గం, బ్లాక్స్, వైట్స్, అగ్రవర్ణాలు, దళితులు, ఆర్య ద్రవిడ వగైరా వగైరా వగైరా. ఎక్కడ సందు దొరికితే అక్కడ దూరేస్తుంటారు సోకాల్డ్ వోక్ యాక్టివిస్టులు. వారి ఒకే ఒక్క టార్గెట్ జనాల్ని ఒక్కటిగా ఉండనీయకపోవటం. ఇంతకీ అమెరికా మొదలు bharat దాకా ఇలా wokeism పేరుతో అస్థిర పరిస్థితులు సృష్టిస్తే ఎవరికి లాభం? దేశం, ధర్మం అని మడికట్టుకోకుండా ఇష్టానుసారం వ్యాపారాలు చేయొచ్చు. చిన్న జిగురుగారే చాక్లెట్ మొదలు జిడ్డు అభ్యుదయవాద సినిమాల వరకు ఎన్నో రూపాల్లో కాసుల పంట పండించుకోవచ్చు. వీలైతే చివరిలో లెఫ్ట్ బ్యాచీలు దేశాల అధికార పీఠాలనే చేజెక్కించుకుంటే కూడా. అమెరికాలో trump ఫస్ట్ టైం తర్వాత జరిగింది అదే. వోక్స్ అంతా కలిసి trump రాక్షసుని చేసిరు, ఓటర్లను పక్కదారి పట్టించారు. trump లాగా దమ్మున్న మగవాడు ఎంత మాత్రం కానీ జో బైడెన్ను గద్దెనెక్కించారు. 4 ఏళ్ళు అమెరికాను అరిగించి ఆరగించారు. ఇండియాను కూడా అదే చేయాలని తెర వెనుక దాక్కున్న ఎంతోమంది శకుని మామల వ్యూహం. కానీ వాళ్ళ పాచికలు ఇప్పటికైతే పారలేదు. 2024 జూన్లో మోదీ మళ్లీ విజయ ఢంకా మోగించిండు. అది ఇక్కడ ఉన్న సోకాల్డ్ వోక్స్కు నచ్చలేదు. తమ అమూల్ బేబీ ఈసారి కూడా ప్రైమ్ మినిస్టర్ కాలేదని ఇంకా ఏడుస్తూ రొప్పుతూనే ఉన్నారు ఆ జనాలంతా. సో అర్థమైంది కదా, సమాజ శ్రేయస్సు లేదు, పక్కోడి మేలు కోరడం లేదు, జస్ట్ విచ్చలవిడితనం, విశృంఖలత్వం, వికృత వ్యామోహం అంతే. అన్నింటికీ కలిపి పెట్టిన అందమైన మాయదారి పేరు wokism. అంతిమంగా కొద్ది మంది శాడిస్టుల కాసుల కక్కుర్తి, పదవి వాంఛలు తీర్చడమే వోక్స్ జీవిత లక్ష్యం. దేశము, ధర్మము, మీ కొడుకు కూతురు బాగుండాలంటే, భద్రంగా ఉండాలంటే wokeism సోకకూడదు. గుర్తుపెట్టుకోర్రి, జాగ్రత్త పడుర్రి. శిఖండిని, బృహన్నలను కూడా సగౌరవంగా చూసిన వేలాది ఏళ్ల సంస్కృతి కలిగిన మన భారతీయులకి వోకిజంగాళ్ళు ఒళ్ళు విరుచుకొని వచ్చి నేర్పాల్సింది ఏం లేదు. అర్ధనారీశ్వరుణ్ణి ఆరాధించే మనకు అన్నీ ఏనాడో అర్థమైనవి. విష్ణువును మోహిని అవతారంగా అర్చించే హిందువులు ఇప్పుడు పాశ్చాత్య విశృంఖలత్వపు మోహంలో పడకపోవడమే మిగిలింది. జై హింద్, మేరా bharat మహాన్.